Hi, welcome to my channel. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే అన్న, ఈ మధ్యలో మనం చూసాము కదా, ఈ మధ్యలో తమిళనాడులో హీరో విజయ్ మీటింగ్లో కరూరులో జరిగిన తొక్కిసలాటలో 39 మంది చనిపోయారు. అయితే ఈ విషయంలో నేను నా అభిప్రాయం అయితే చెప్పుకుంటున్నాను. మీరు కూడా దీన్ని సమర్థిస్తే కామెంట్ చెప్పండి, లేకపోతే మీ అభిప్రాయం చెప్పొచ్చు. మనం ఈ వీడియోల ద్వారా చెప్పుకోవడం వల్ల ఇంకో నలుగురు తెలుస్తుంది, ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుస్తుంది. ఎందుకంటే ఇంకా మనం జనరేషన్ ముందుకు వెళ్ళాలి కానీ వెనకకి వెళ్ళొద్దు. దాని గురించి నేను ఈ టాపిక్ మాట్లాడుతున్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా ఇందులో హీరో కానీ, ఒక హీరోకి అభిమాని కానీ, లేకపోతే రాజకీయ నాయకుడి అభిమాని కానీ ఎవరైనా సరే మనకు కావాల్సింది అభివృద్ధి గురించి ఉండాలి. కానీ ఎవరో మీటింగ్ కోసం పోయి ప్రాణాలు వదులుకోవడం ఏంటిది? నేను హీరోని తప్పనను, ఆ మీటింగ్లో ఉన్న నాయకుడిని తప్పనను. ఎందుకంటే మనం ప్రజలది తప్పు, మన తప్పు ముందు మన దగ్గర ఉంది. ఎందుకంటే మనం ఆలోచించాల్సిన విషయం వేరే. ఎందుకంటే వాళ్ళు రమ్మనని పిలుస్తారు, కానీ మనం వెళ్ళి ఆ తొక్కిసలాటలో ప్రాణాలు వదిలిపెట్టుకోవడం ఏంది? మనం పోకుండా కాకుండా చిన్నారుల ప్రాణాలు కూడా బలి చేయడం ఇది ఎంతవరకు సమంజసం నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంకా మనం ఎప్పుడు మారుతాం? బీరు బిర్యానీలు లేకపోతే 200 300కు మీటింగ్లు పోయి తొక్కిసలాటలో ప్రాణాలు పోవడం, ఇంకా మన అనాగరికతలనే పోయి వెళ్దామా? ఇంకా ఎప్పుడు మారుతాం మనం? అభివృద్ధి చెందిన దేశం అంటున్నాం, ఇంకెప్పుడు అభివృద్ధి చెందుతాం? నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటిది? అభివృద్ధి గురించి మాట్లాడాలంటే మనకు అభిమానం ఉంటే ఎన్నికల్లో వాళ్ళు నిలబడ్డప్పుడు ఓటేసి చూపెట్టాలి. ఒకవేళ మనకు అభిమానమైన హీరో అయితే ఆ హీరో పేరు మీద మనం ఆసుపత్రి వెళ్ళి రక్తదానమైనా చేయాలి, అవదానమైనా చేయాలి, లేకపోతే ఒక యూత్ ఒకటి ముందుకొచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలి. ఇలా చేస్తే మనకు ప్రయోజనం ఉంటుంది. కానీ అనవసరమైన ఈ మీటింగ్లకు పోయి చిన్నారులను తీసుకుపోయి బలి చేసి తొక్కిసలాటలు ఎన్నిసార్లు జరిగినా ఏం జరిగినా కూడా జనాలలో అయితే మార్పు రావట్లేదు. ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. మనం ప్రాణాలు రిస్కులో పెట్టాల్సింది మనకన్నా తల్లిదండ్రులకు, లేకపోతే మనం నమ్ముకొచ్చిన మన కుటుంబానికి, మన పిల్లల కోసం మనం రిస్క్ చేసినా పర్లేదు, చేసిన ఒక ప్రయోజనం ఉంటుంది, చనిపోయిన చరిత్రలో ఉంటుంది. కానీ ఎవరో తెలియని ఎవరికో కోసమో పోయి ప్రాణాలు పణంగా పెట్టి మన తల్లిదండ్రుల కడుపు కోస మిగిల్చడం అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మనం వెళ్ళి చనిపోతాం, 20-30 లక్షలు ఇస్తారు, చేతులు దులుపుకుంటారు, అయిపోతుంది. రేపు అదే 20-30 లక్షలు మీ తల్లి కడుపు కోతను తీర్చగలుగుతుందా? రేపు మీ పిల్లలు నానా అని పిలవాలంటే ఆ 20-30 లక్షలతోటి ఎవరినైనా పిలవగలుగుతారా? ఇదొకటి మనం ఆలోచించి ఎప్పుడైనా సరే ఎప్పుడైనా జనాలలో మార్పు రావాలి. దయచేసి అందరూ మారాలి. మీటింగ్లకు దానికి దీనికి వెళ్తారు. మీటింగ్లో వెళ్ళినంత ఎక్కువ జనాలు చూపెట్టుకున్న మాత్రాన వాళ్ళు ఓటు వేస్తారని గ్యారంటీ లేదు. అభిమాన హీరో అంటే అందరికీ అభిమానులు ఉంటారు, మన తల్లిదండ్రుల కంటే ఎక్కువైతే కాదు. కాబట్టి మనం ఏమైనా తలుచుకున్న వాళ్ళ ద్వారానే చేయాలి తప్ప ఇవన్నీ చేయకూడదు. దయచేసి ఈ మెసేజ్ అందరికీ అర్థం కావాలని నేను చేశాను. ఎవరికి అతీతంగా ఒకరికి వ్యతిరేకం కాదు. మన జనాల్లో మనం మార్పు వస్తేనే, మనందరం అనుకుంటేనే ఇవన్నీ సాధ్యం. ఎందుకంటే ప్రాణాల కంటే ముఖ్యమైనది ఏది లేదు. దయచేసి ఎవరు దీన్ని నెగిటివ్గా ఆలోచించకూడదని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.